నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో బంధుత్వాలు, బంధాలు, బంధువులు, రక్త సంబంధికులు ఇలా తీసుకుంటే చాలా వరకు వీళ్ళల్లో కూడా పొరపచ్చులు ఏర్పడ్డాయి. ఎందుకు పొరపచ్చులు ఏర్పడ్డాయంటే, ఒకే సామాజిక వర్గంలో ఉన్న బంధువులు కావచ్చు, లేదంటే రకరకాలుగా వేరే వేరే సామాజిక వర్గాలలో ఎవరైనా కావచ్చు, ఏ సామాజిక వర్గాల్లోనైనా ఉన్న బంధువులు ఎవరైనా కొద్దిగా ఆర్థిక విధానాలతో ఇబ్బందులు గురవుతే వాళ్ళను దగ్గరికి రానివ్వరు. కొంత ఆర్థిక విధానాలతో మెరుగుపడి కొద్దిగా బాగున్నారు అని చూస్తే, అనుకుంటే వాళ్ళతో పాటు ట్రావెల్ చేసేదానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఇదే రక్త సంబంధం, ఇదే బంధువులు, ఇదే సంబంధికులు ఎవరైనా కానీ ఎక్కడ కూడా ఈ మధ్యకాలంలో ఒకరినొకరు ఆప్యాయతంగా పిలుచుకోవడం కానీ, లేదంటే పలకరింపుల్లో కానీ, లేదంటే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆర్థిక సహాయాలు చేయడంలో కానీ ఎక్కడ కూడా వాళ్ళ విధానాలు పూర్తిగా అమలు చేయడం లేదు. కాబట్టి ఎంతసేపు ఉన్నా కూడా ఇప్పుడు ఉండే సమాజంలో బంధుత్వాన్ని మనం బంధుత్వం ఉండాల్సిందే. బంధుత్వం కోసం మన రక్త సంబంధికులను, ఇంకా వ్యక్తులను, ఇంకా వ్యక్తులను పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఎంత తక్కువ మనము పరిచయంగా ఉంటే అంత మనకే బలంగా ఉంటామని కూడా తెలియజేస్తాం. ఎంత తక్కువ మనము ఆప్యాయతలు ఎక్కువ పెంచుకోకుండా ఎంతైతే ఎంతవరకు అయితే గిన కట్టడి చేసుకుంటామో చాలా వరకు అదే మేలు అనిపిస్తుంది ఈ కాలంలో. కాబట్టి వాళ్ళు మనకు సాయం చేస్తారు, వీళ్ళు మనకు సాయం చేస్తారు అనే ఆలోచన ధోరణి మాత్రం ఎక్కడైనా వదులుకొని ఉన్న వరకు మన ఆలోచన విధానాలతో మన జీవిత భవిష్యత్తును మనమే ఆలోచన చేసుకొని ముందుకు ప్రయాణం చేయాలని కూడా Mahajana Rashtra Samithi ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేస్తాం.